భారత వాతావరణ శాఖ ప్రతిరోజు మన దేశంలో వాతావరణ పరిస్థితులను తెలియజేసేందుకు ప్రత్యేకంగా ఈ విధంగా పటాలను విడుదల చేస్తుంది. ఈ పటాల సహాయంతో మనం దేశంలో వివిధ ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయనే విషయాన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా భారీ వర్షాలు, ప్రకృతి విపత్తులు, అత్యధిక ఉష్ణోగ్రతలు, తుఫానుల వంటి పరిస్థితులున్న పరిస్థితుల వల్ల తీవ్రంగా తీవ్రంగా ప్రభావితమయ్యే ప్రదేశాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేస్తుంది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగము, ప్రజా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వీలైనంతవరకు బహిరంగ ప్రదేశాల్లో తిరగకుండా ఉండాలని చెప్పి దీని యొక్క ప్రధాన ఉద్దేశం. ప్రమాద తీవ్రత కొంతమేరకు తక్కువగా ఉన్న ప్రాంతాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేస్తుంది. వాతావరణ పరిస్థితులను గమనిస్తూ ఉండాలి అనే పరిస్థితి ఉన్న ప్రదేశాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేస్తుంది. సాధారణ వాతావరణ పరిస్థితులు ఉన్న ప్రదేశాలకు ఆకుపచ్చ రంగులో సూచిస్తుంది. ఈరోజు అంటే జూలై ఇరవై ఐదవ తేదీకి సంబంధించి మన దేశ పటాన్ని మనం పరిశీలిస్తే ప్రధానంగా ద్వీపకల్ప ప్రాంతంలో పశ్చిమ భాగంలో గుజరాత్ రాష్ట్రానికి, మహారాష్ట్ర పశ్చిమ ప్రాంతానికి భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అదేవిధంగా ద్వీపకల్ప పీఠభూమిలోని మిగిలిన పశ్చిమ ప్రాంతాలకు, పశ్చిమ వైపు ఉన్న చాలా ప్రాంతాలకు ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ఇంకా హిమాలయాల పర్వ హిమాలయాల హిమాలయ పర్వతాలు సమాంతరంగా ఉన్న రాష్ట్రాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, కాశ్మీర్కు, మరికొన్ని రాష్ట్రాలకు సాధారణ సాధారణ వాతావరణ పరిస్థితిని సూచించే విధంగా ఆకుపచ్చ రంగు హెచ్చరిక ఆకుపచ్చ రంగులో సూచించింది. దేశంలోని ఈశాన్య ఈశాన్యంలో ఉన్న రాష్ట్రాలకు ఈశాన్య రాష్ట్రాలకు ఎల్లో హెచ్చరిక జారీ చేసింది. ఈ విధంగా మనం ప్రతి రోజువారీగా ఈ పటాలను పరిశీలించడం ద్వారా దేశంలో వివిధ ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సమాచారం ఆధారంగా మనం సుదూర ప్రయాణాలను వాయిదా వేసుకోవచ్చు. ఈ విధంగా అనునిత్యము ప్రతి నిత్యము భారత వాతావరణ శాఖ ఈ పటాల సహాయంతో మనకు దేశంలో వివిధ ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయనే విషయం తెలియజేస్తూ ఉంటుంది. మనం ఒకసారి గత కొన్ని రోజులుగా భారత వాతావరణ శాఖ జారీ చేసిన పటాలను పరిశీలిస్తే ఇంచుమించుగా ఒక వారం రోజుల పాటు మహారాష్ట్రలో, కర్ణాటకలోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ ప్రాంతాలకు కొన్ని రోజుల పాటుగా భారత వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ భారీ వర్షాల కారణంగా గోదావరి నదికి, కృష్ణానది పరివాహక ప్రాంతంలో వారికి భారీ ఎత్తున వరద నీరు చేరుతూ ఉన్నది. ఈ విధంగా మనం ఈ పటాల సహాయంతో మన దేశంలో వివిధ ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయనే విషయం తెలుసుకోవడానికి ఇవి మనకు తాజా సమాచారాన్ని, ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకోవడానికి భారత వాతావరణ శాఖ జారీ చేసే ఈ పటాలు మనకు చక్కగా ఉపయోగపడతాయి.